వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజుని వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్తా నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే వినాయకుడి జననం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించింది. తలస్నానం చేయడానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలును రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం దగ్గర కాపలాగా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుని ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరస్సును ఛేదించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకగా ఎదురు చూస్తుంది. శివునికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుడు శిరస్సును అతికించి ఆ బాలుణ్ణి బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనిర్యందుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కురా కుమారస్వామి పుట్టారు. అతని వాహనం నెమలి. అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వతంత్ర సమరయోధుడు లోకమాన్య తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వతంత్రోద్యమ మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిలించే ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలు మొట్టమొదటిసారిగా ప్రారంభించి సాధించాడు. భారతీయుల పూజా మందిరాల్లో జరిగే గణేష పూజకు సామూహికమైన, సామాజికమైన, సర్వజనీయమైన ప్రాధాన్యత అందించడంలో అతను చేసిన కృషి అనన్య సామాన్యం. అయితే వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుడు ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారు. అందులో మొదటిది మాచీపత్రం, తర్వాత బృహతీపత్రం, బిల్వపత్రం, దుర్వాపత్రం, దతూరాపత్రం, బదిరీపత్రం, అపామార్గపత్రం, తులసీపత్రం, తూచాపత్రం, కరవీరపత్రం, విష్ణుక్రాంత పత్రం, దాడిమీ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, జాజీపత్రం, గండకీ పత్రం, శమీపత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, ఆర్కపత్రం. విఘ్నేశ్వరుని యొక్క కథ చూసినట్లయితే సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వం గజరూపం కల రాక్షసుడు ఒకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సును మెచ్చి భక్తవశలుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువుని ప్రార్థించి, ఓ మహాదేవ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసిందని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమై సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుడు పురాణానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించాడు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుని ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యమని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా ఆరాధించేటట్లు అనుగ్రహించు, నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా, అపాత్ర దానం చేయకూడదు, దుష్టులకి ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్లవుతుంది.